Haribhau Karnik కోడలికి ఒకసారి మతి భ్రమించింది. ఆమె అంధేరిలో నివసిస్తుంది. ఆ వార్త విన్న కార్నిక్ బాధపడి ఆమెను చూడడానికి వెంటనే బొంబాయికి బయలుదేరాడు. రైల్వే స్టేషన్ చేరుకొని రైలులో బొంబాయికి బయలుదేరాడు. రైలు పాల్ఘర్కు చేరుకుంది. అకస్మాత్తుగా అతను తన వెనకాల కపిని ధరించిన ఒక పకీరు కూర్చుని ఉండడం గమనించాడు. అప్పుడు ఆ పకీరు, ఈ సృష్టిలో పరమేశ్వరుడు ఎన్నో రకాల వృక్షజాతిని మానవాళి ఉపయోగం కోసం సృష్టించాడు. కానీ ఈ మానవులకి వాటి ప్రాముఖ్యత, ఉపయోగం చాలా కొద్దిగానే తెలుసు. కానీ నాకు వాటి ఉపయోగాలు పూర్తిగా తెలుసు అంటూ ప్రత్యేకంగా ఒక చెట్టును చూపించి ఆ చెట్టు ఆకులను బాగా మెత్తగా నూరి వాటి రసాన్ని పిచ్చి పట్టిన వానికి త్రాగిస్తే వాని పిచ్చి నయమవుతుంది. కర్ణిక్ తన పరిసరాన్ని కూడా మర్చిపోయి దీర్ఘాలోచనలో పడ్డాడు. రైలు బాంద్రా చేరుకున్న తర్వాత ఈ లోకంలోకి వచ్చాడు. చుట్టుపక్కల ఆ పకీరు కోసం చూశాడు. కానీ అతనెక్కడా కనపడలేదు. తన కుమారుడింటికి చేరుకున్న వెంటనే ఆ పకీరు చెప్పిన చెట్టు ఆకుల్ని తెప్పించాడు. రైలులో పకీరు చెప్పిన విధంగానే ఆకుల్ని నూరి వాటి రసాన్ని తన కోడలి చేత త్రాగించాడు. అద్భుతం! కోడలి యొక్క మతి భ్రమణం పూర్తిగా నయమైంది. ఆమె మామూలు మనిషి అయింది. అయితే రెండు సంవత్సరాల తర్వాత ఆమెకు మరలా మతి భ్రమించింది. కర్ణిక్ మరలా అదే చెట్టు ఆకుల రసాన్ని ఆమె చేత త్రాగించాడు. ఆమెకు ఇక మరలా ఆ జబ్బు రాకుండా శాశ్వతంగా నివారణైంది.
నిప్పులోని నిజతత్వము నా సాయి, నీటిలోని స్వాతి ముత్యము. దేవదేవుడండి సాయి కొలుదము రండి, దేవదేవుడండి సాయి కొలుద్దాము రండి, ఆది దేవుడండి సాయి స్మరిద్దాము రండి.